అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము లలితా సహస్రనామం యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. ఈ సృష్టికి మూలం ఎవరంటే దేవుడని జవాబిస్తారు ఆస్తికులు. మరి ఆ దేవుడికి కూడా ఒక ఆవిర్భావం ఉండాలి కదా. అందుకనే సృష్టికి మాతృస్వరూపంగా లలిత అమ్మవారిని భావిస్తారు. ఈ అమ్మవారి మహత్తుని తలుచుకునేందుకు, ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు లలితా సహస్రనామం ఒక గొప్ప సాధనంగా ఎంచుతారు. నవరాత్రుల సందర్భంగా ఆ లలితా సహస్రనామానికి చెందిన ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము. అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పేర్కొంటారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలలోనూ అందంగా ఉండేది అని అర్థం. కానీ త్రిపుర అనే మాటకు మూడు కాలాలకు, మూడు స్థితులకు, మూడు శక్తులకు ప్రతీతగా పేర్కొంటారు. ఉత్తరాదిన ఈ అమ్మవారిని ఆరాధన చాలా ప్రముఖంగా ఉండేది. అక్కడి త్రిపుర రాష్ట్రానికి అమ్మవారు మీదగానే ఆ పేరు పెట్టారు. లలితా సహస్రనామం ఆరంభంలోనే ఓం శ్రీ మాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమ సింహాసనేశ్వరి అనే నామాలు పలికిస్తాయి. ఈ మూడు నామాలు కూడా సృష్టి స్థితి లయలకు ప్రతిరూపంగా కనిపిస్తాయి. ఆపై అమ్మవారి వర్ణన, చరిత్ర, మహత్తు అన్నీ క్రమంగా సాగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అమ్మవారి పురాణం. ఒక్క నామం నుంచి మరో నామం ఒక సూత్రంలాగా సాగిపోతుంటాయి. చాలా సహస్రనామాల్లో పునరుక్తి కనిపిస్తుంది. లలితలో ఒక్క నామం కూడా పునరుక్తి కాకపోవడం విశేషమని అంటారు. అంతేకాదు మరి ఇంకా ఇలాంటి ఊతపదాలు కూడా ఇందులో ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాకరణ పరంగా కూడా లలితను ఉత్కృష్టమైన స్తోత్రంగా పేర్కొంటారు. లలితా సహస్రంలో భండాసుర వధ చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. శివునిని తపస్సుని భగ్నం చేసే ప్రయత్నంలో మన్మధుడు కాలి బూడిదైపోయిన కథ తెలిసిందే. ఆ భస్మం నుంచి వెలువడే వాడే ముల్లోకాల మీద యుద్ధాన్ని ప్రకటించి వణికించిన ఆ భండాసురుడు అమ్మవారి చేతిలో హతం కాక తప్పలేదు. మన్మధుని అవశేషమైన భండాసురుని ఇహపరమైన కోరికలకు ప్రతీతగా భావించవచ్చు. అమ్మవారి అనుగ్రహంతో ఆ కోరికను జయించి మోక్షాన్ని సాధించగలమన ఈ స్తోత్రం గుర్తు చేస్తుంది. లలితా సహస్రనామాన్ని చదవాలంటే కొందరు ధ్యానం, అంగన్యాసం, కరన్యాసం, పంచపూజ, ఉత్తర భాగాలను కూడా చదువుతారు. కుదరని పక్షంలో కేవలం సహస్రనామ స్తోత్రం వరకు పఠించినా సరిపోతుంది. ఇక హోమం కానీ, అర్చన కానీ, పారాయణం కానీ భక్తులు తమ అభిష్టాన్ని అనుసరించి ఈ స్తోత్రాన్ని పఠించగలగడం మరో ప్రత్యేకత. సాధారణంగా ఏదన్నా సహస్రనామంలో ఒకే తరహా ఆరాధనకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ లలితా సహస్రనామం సుగుణ ఆరాధన, నిర్గుణ ఆరాధన, త్రిమూర్తుల ఉపాసన, కుండలి జాగృత ఇలా అన్ని రకాల మార్గాలు కనిపిస్తాయి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు సాక్షాత్తు దేవతలే ఆ సహస్రనామాలు పఠించేవారట. ఆ నామాలను హయగ్రీవుడు అగస్త్యునికి బోధించగా వాటిని వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో పొందుపరిచాడు. వ్యాసుని మనం ఆది గురువుగా భావిస్తాము. ఇక విష్ణుమూర్తికి జ్ఞాన స్వరూపమే హయగ్రీవుడు. తమిళురు అగస్త్యుని తొలి సిద్ధునిగా ఆరాధిస్తారు. మరి వీరికే ఆరాధ్యనీయమైన ఈ స్తోత్రం సామాన్యులకెంత మేలు చేస్తుందో ఆలోచించండి. లలితా సహస్రనామం చివరిలో శ్రీ లలితా రహస్య నామ సహస్ర స్తోత్ర అని పేర్కొంటారు. అంటే ఇది అర్హులైన వారికే చెప్పాలన్న అర్థం వస్తుంది. ఇందులో పారమార్థకమైన గూఢార్థాలు చాలా ఉన్నాయని మరో అర్థము వస్తాయి. సాధకులకు, ఉపాసకులకు జ్ఞాన మార్గాన్ని సూచించే అనేకమైన రహస్యాలు ఇందులో ఉంటాయని అంటారు. అమ్మవారి బీజాక్షరాలు, సృష్టి రహస్యాలు, అష్టవిధులు, దశమహావిద్యలు సంబంధించిన జ్ఞానం ఇందులో నిక్షిప్తమై ఉందని ప్రతీతి. ఎంత చెప్పుకొచ్చినా లలితా సహస్రనామ ప్రత్యేకత అంతా ఇంతా కాదు. ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది. ఆ ప్రత్యేకత తెలిసినా తెలియకున్నా ఆ నామాలను శ్రద్ధగా పఠించినా విన్నా అమ్మవారి అనుగ్రహం తప్ప లభించి తీరుతుంది. కనుక ప్రతిరోజు మనం లలితా సహస్రనామం కనీసం విని మన జన్మ చరితార్థం చేసుకుందామండి. ఓం శ్రీ మాత్రే నమః.